వృశ్చిక రాశి అనగానే ఒక అనుభూతి. చాలామంది ఈ వృశ్చిక రాశికి అదృష్టం లేదేమో, ఎప్పుడు కష్టాలు పడుతుంటారు. గట్రడి, మంచి రోజులు రాబోతున్నాయి. వృశ్చిక రాశి మిత్రులారా, మీకు అన్ని మంచి రోజులే రాబోతున్నాయి అతి త్వరలో. కాస్త ఒక చిన్న పుండు తగిలింది అనుకోండి, అది గాయం ఆరడానికి టైం పడుతుంది కదా, ఆ టైం వచ్చేసింది. మీకు మంచి రోజులు రాబోతున్నాయి. గట్రడి, నమ్మండి, నమ్మండి విశ్వాసంతో. సూర్య భగవానుడు మొదటి స్థానంలోనూ, కుజుడు పదకొండవ స్థానంలోనూ, బుధుడు మొదటి స్థానంలో, గురువు ఆరవ స్థానంలోను, శుక్రుడు పన్నెండవ స్థానంలో, శని నాలుగో స్థానంలో. శని వచ్చేసి వెళ్ళిపోయాడు, మీకు నాలుగు నుంచి వచ్చేసి వెళ్ళిపోయాడు చక్కగా. రాహు ఐదో స్థానంలో, కేతు పదకొండవ స్థానంలో ఉన్నాడు. ఈ గోచార గ్రహస్థితిని పట్టుకుంటే మిక్స్డ్ ప్లస్ గ్రేట్ అనే రకంగా చెప్పచ్చు. ఈ నెల అంతా కూడా మీకు చాలా బాగుంటుంది. ఉద్యోగస్తులకి కొత్త బాధ్యతలు, కొత్త అవకాశాలు, మీ పని మీద మంచి అభిప్రాయం వస్తుంది సమాజంలో. ఇరవయో తారీఖు తర్వాత సుపీరియర్ సపోర్ట్ దొరుకుతుంది, మంచి అవకాశం ఉన్నాయి. అన్ఎంప్లాయ్మెంటెడ్ వాళ్ళకి అందరికీ కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉన్నాయి. అప్రిషియేషన్ అనేది వస్తుంది, తీసుకోవచ్చు. ఒత్తిడి ఉంటుంది నెల మొదటి భాగంలో.